విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కొత్త పరీక్షా విధానాలు వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ విద్యా సంవత్సరంలో పాఠ్యపుస్తకాల నుండి హ్యాండ్బుక్ వరకు చాలా మార్పులు వచ్చాయి. అందులో భాగంగానే ఎస్ఏఎంపి లేదా ఎఫ్ఏ పరీక్షల మోడల్ కూడా మారిందని మీకు తెలుసు. ఈ మార్పులు విద్యార్థుల అభ్యసన నైపుణ్యాలను మరింత సమగ్రంగా అంచనా వేయడానికి రూపొందించబడ్డాయి. ASSESSMENT BOOKLET ఒక సమగ్ర అవలోకనం. విద్యార్థులందరికీ అసెస్మెంట్ల కొరకు ప్రత్యేక బుక్లెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ బుక్లెట్ ఎలా ఉంటుందని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది విద్యార్థుల పురోగతిని, సామర్థ్యాలను స్పష్టంగా నమోదు చేయడానికి ఉపాధ్యాయులకు సహాయపడుతుంది. ఈ బుక్లెట్ విద్యార్థుల పనితీరును వివిధ కోణాల నుండి అంచనా వేయడానికి వీలు కల్పిస్తుంది. తద్వారా అభ్యసన ప్రక్రియలో వారికి అవసరమైన మద్దతును అందించవచ్చు. ఎఫ్ఏ వన్ పరీక్షా పత్రం నూతన మార్కుల విభజన. ముఖ్యంగా ఎస్ఏఎంపి లేదా ఎఫ్ఏ పేపర్కు గాను ఐదు ప్లస్ ఐదు ప్లస్ ఐదు ప్లస్ ముప్పై ఐదు మొత్తం యాభై మార్కులకు పేపర్ ఇవ్వబడుతుంది. గతంలో పది ప్లస్ పది ప్లస్ పది ప్లస్ ఇరవై మొత్తం యాభై మార్కులకు ఉండేవి. ఈ మార్పు విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలను మరింత ఖచ్చితంగా కొలవడానికి ఉద్దేశించబడింది. టూల్ వన్ విద్యార్థుల భాగస్వామ్యం మరియు అభిప్రాయాలు ఐదు మార్కులు. టూల్ టూ రాత పని ఐదు మార్కులు. టూల్ త్రీ ప్రాజెక్టు పని ఐదు మార్కులు. టూల్ ఫోర్ రాత పరీక్ష ముప్పై ఐదు మార్కులు. అసెస్మెంట్ సాధనాలు మార్కుల విభజన. ఈ నూతన విధానంలో విద్యార్థుల సమగ్ర అభివృద్ధిని అంచనా వేయడానికి నాలుగు విభిన్న సాధనాలు ఉపయోగించబడతాయి. టూల్ వన్ విద్యార్థుల భాగస్వామ్యం మరియు అభిప్రాయాలు ఐదు మార్కులు. టూల్ టూ రాత పని ఐదు మార్కులు. టూల్ త్రీ ప్రాజెక్టు పని ఐదు మార్కులు. టూల్ ఫోర్ రాత పరీక్ష ముప్పై ఐదు మార్కులు. టూల్ వన్ విద్యార్థుల భాగస్వామ్యం మరియు అభిప్రాయాలు, ఇది ఐదు మార్కులు. అసెస్మెంట్ బుక్లెట్లో ఇవ్వబడిన మొదటి అంశం విద్యార్థులచే చేయించే పుస్తక సమీక్షలు, చర్చలు మరియు ఇతర క్రియాత్మక పనులు. వీటిని అసెస్మెంట్ బుక్లెట్లోనే చేయించాలి. గరిష్టంగా ఐదు మార్కుల వరకు వేయాలి. ఇది సృజ విద్యార్థుల సృజనాత్మకతను, విశ్లేషణ సామర్థ్యాన్ని అంచనా వేస్తుంది. పుస్తక సమీక్షలు. భాషలకు సంబంధించిన పుస్తక సమీక్షలు లేదా వివిధ అంశాలపై విద్యార్థుల వ్యక్తిగత అభిప్రాయాలు. తరగతి గదిలో చర్చలు. సమూహ చర్చలలో విద్యార్థుల భాగస్వామ్యం, అభిప్రాయాల వ్యక్తీకరణ.
క్రియాత్మక కార్యకలాపాలు, పాత్రలు, నాటికలు లేదా ఇతర సమూహ కార్యకలాపాలలో చురుకైన భాగస్వామ్యం. టూల్ టూ రాత పని ఐదు మార్కులు. అసెస్మెంట్ బుక్లెట్లో ఇవ్వబడిన రెండవ అంశం విద్యార్థుల నోట్బుక్లు, హోంవర్క్లు చేతి వ్రాత, చూచి వ్రాత నిమిత్తం ఎలా ఉన్నాయో అనేది అంచనా వేస్తుంది. ఉపాధ్యాయులు అసెస్మెంట్ బుక్లెట్లోనే గమనిక రాసి గరిష్టంగా ఐదు మార్కుల వరకు వేయాలి. ఇది విద్యార్థుల క్రమశిక్షణను, రాత నైపుణ్యాలను ప్రతిబింబిస్తుంది. టూల్ త్రీ ప్రాజెక్టు పని ఐదు మార్కులు. అసెస్మెంట్ బుక్లెట్లో ఇవ్వబడిన మూడవ అంశం ప్రాజెక్టు పనికి కేటాయించబడింది. విద్యార్థుల చేతనే ప్రాజెక్టు పనిని చేయించి గరిష్టంగా ఐదు మార్కుల వరకు వేయాలి. ఈ ప్రాజెక్టులు వారి పరిశోధన నైపుణ్యాలను, సమస్య పరిష్కార సామర్థ్యాలను మరియు సమూహ పనితీరును ప్రదర్శించడానికి అవకాశం కల్పిస్తాయి. ప్రాజెక్టు పని అనేది కేవలం మార్కుల కోసం కాకుండా విద్యార్థుల నిజ జీవిత సమస్యలకు పరిష్కారాలను కనుగొనేలా ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. ఇది వారి సృజనాత్మకతను, స్వయం అభ్యసనాన్ని ప్రోత్సహిస్తుంది. టూల్ ఫోర్ రాత పరీక్ష ముప్పై ఐదు మార్కులు. అసెస్మెంట్ బుక్లెట్లో ఇవ్వబడిన నాలుగవ అంశంగా రాత పరీక్ష ఉంటుంది. ప్రశ్నాపత్రంలో ఉన్న ప్రశ్నలను ఓఎంఆర్ షీట్లో సమాధానాలు గుర్తించి వాటిని మరలా ఈ అసెస్మెంట్ బుక్లెట్లో కూడా రాయాలి. ఇక్కడ ఓఎంఆర్తో జవాబులు సరిగ్గా సరిపోలేగా సరిపోలేలాగా చూసుకోవాలి. బుక్లెట్లో ఏ ప్రశ్న సంఖ్యల వారీగా ఖాళీలు ఇవ్వడం జరిగింది. కావున ప్రశ్నాపత్రంలోని సెక్షన్ల వారీగా జవాబులను ఇక్కడే వ్రాయించాలి. ఈ విధానం విద్యార్థుల జ్ఞాపక శక్తిని, అవగాహన స్థాయిని మరియు రాత నైపుణ్యాలను అంచనా వేస్తుంది. ముఖ్య గమనికలు. ASSESSMENT BOOKLET వినియోగం. అసెస్మెంట్ బుక్లెట్లను విద్యార్థుల ఇంటికి ఇవ్వరాదు. ఇది పాఠశాలలోని ఉపాధ్యాయుల పర్యవేక్షణలో మాత్రమే ఉపయోగించబడాలి. ఉపాధ్యాయులకు ఉన్న పీరియడ్లోని టూల్ వన్, టూ, త్రీ పూర్తి చేయాలి. అధికారిక తేదీలలో నిర్వహించే ఎఫ్ఏలను బుక్లెట్లో ఇచ్చిన నాలుగవ స్థానంలో వ్రాయించాలి. ఈ బుక్లెట్ గోప్యతను, పారదర్శకతను నిర్వహించడానికి సహాయపడుతుంది. సమగ్ర అంచనా పరీక్షా విధానం సారాంశం. మొత్తంగా ఇప్పుడు ఆరు నుండి ఐదవ తరగతి వరకు ఎఫ్ఏ వన్ యాభై మార్కులుగాను నూతన బుక్లెట్ విధానం ప్రవేశపెట్టబడింది.
F A one యాభై మార్కులు. నూతన మోడల్ బుక్లెట్ విధానంలో five plus five plus five plus thirty five, మొత్తం యాభై మార్కులు. ఎఫ్ఏ వన్లో ఓఎంఆర్ షీట్, జవాబులు గుర్తించడానికి ప్రత్యేక ఓఎంఆర్ షీట్ మోడల్ ఉంటుంది. ఎస్ఏ వన్ ఎనభై మార్కులు. సమగ్ర అంచనా ఎస్ఏ ఎనభై మార్కులకు నిర్వహించబడుతుంది. మరిన్ని ఆసక్తికరమైన అప్డేట్ల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Subuddhi A N from Teachers Guide. Thank you.